నాకు తెలుసు లవ్ చేయడం ఎంత కష్టమో. మీలో ఇప్పటికే ఎంతోమంది లవ్ చేసి ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. అంతేకాకుండా ఇంకా లవ్ ఎలా చేయాలో కూడా తెలియని వాళ్ళు ఉంటారు. ఇంకా లవ్ చేస్తూ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. సో అందుకనే వాళ్ళ కోసం top 10 interesting facts about love అనే టాపిక్ని మీ ముందుకు తీసుకొచ్చాను. Hi people, I'm Arjun Palwai and welcome to my channel. Fact number 1, మనకి లవ్ అనేది పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్గా ఉంటుంది. ఓకే, కానీ పాజిటివ్గా ఉంటే హ్యాపీనెస్ వస్తుంది, జాయ్ వస్తుంది, ఫుల్ ఆఫ్ ఎట్టంటే గాల్లో ఎగిరిపోతాం మనం. లవ్ మనకి పాజిటివ్గా అనిపించిందంటే. సో ఓకే, పాజిటివ్గా ఉంటే హ్యాపీయే. But what about negative? Me love negative వేస్లో పోతుంది అనుకోండి, గుండెకాయ పగిలిపోద్ది. ఆ పగిలిపోయిన గుండెకాయ నుంచి పెయిన్ వస్తుంది, తట్టుకోలేవు, ఒక మూలన కూర్చొని ఏడవాలనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఫ్యాక్ట్ నెంబర్ 2, మీరు ఎప్పుడైతే లవ్లో పడతారో, ఎప్పుడైతే మీరు ఆ లవ్ని ఫీల్ అవుతున్నారో, అప్పుడు మీ బ్రెయిన్లో నుంచి ఒక కెమికల్ రిలీజ్ అవుద్ది. ఆ కెమికల్ చాలా ఇంపార్టెంట్. ఆ కెమికల్ దాని పేరే డోపమైన్. ఈ కెమికల్ ఎవరికైతే రిలీజ్ అవుద్దో వాళ్ళు లవ్ని ఫీల్ అవుతున్నట్టు అర్థం, దాన్ని ఎంజాయ్ చేస్తున్నారని అర్థం. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 3, లవ్ని మనం చాలా రకాలుగా ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు అండ్ ఫీల్ అవ్వచ్చు. దాంట్లో ఒక రకం ఏంటంటే మాటలతో. కొంతమందికి కొందరు మాటలు బాగా ఇష్టంగా ఉంటాయి. వాళ్ళు యాక్చువల్గా ఆ మాటల్ని లవ్ చేస్తారు, ఆ మాటలకి యాక్చువల్గా పడిపోతారు కూడా. సో ఇది ఒక రకమైన లవ్. ఒకరు చెప్పే మాటలు విని ఆ మాటలకి పడిపోయే లవ్ ఒకటి. అండ్ ఇంకో రకమైన లవ్ ఏంటంటే యాక్షన్. ఒకడు కంటి చూపుతోనే లవ్ చేస్తాడు, ఆ కంటి చూపుతోనే ఇంకొకరికి లవ్ ఎక్స్ప్రెస్ చేస్తాడు. ఇది ఒక different kind of way love చేయడంలో. అండ్ ఇప్పుడు చెప్పే ఇంకో రకమైన లవ్ చాలా కాస్ట్లీ, బట్ ఇది చాలా మందికి ఇష్టం. ఏంటంటే గిఫ్ట్స్. ఒకడు గిఫ్ట్ ఇచ్చి లవ్ చేస్తాడు, ఇంకొకరు గిఫ్ట్ తీసుకొని లవ్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి అది ఇష్టం. గిఫ్ట్స్ అనేవి వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తాయి. ఈ గిఫ్ట్లో ఈ ఫీలింగ్ ఉందని వీళ్ళు చెప్పలేకపోయినా ఆ గిఫ్ట్ చెప్పద్దు వాళ్ళకి, ఈ ఈ ఈ గిఫ్ట్లో వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. బట్ ఫైనల్గా ఇంకొక ఫీలింగ్ ఉంటుంది. ఇది ఎక్స్ప్రెషన్ ఎట్లా ఉంటుందంటే టచ్, ఫిజికల్ టచ్. చాలామందికి మాటలు చెప్పలేదు, కంటి చూపు అక్కర్లేదు, గిఫ్ట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ వాళ్ళ చేయి పట్టుకుంటే చాలు వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నారని అర్థమైపోద్ది. ఎందుకంటే ఆ టచ్లో అంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అంత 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 అందంగా ఉంటుంది. సో ఫిజికల్ టచ్ అనేది కూడా లవ్లో ఒక భాగమే. ఓకేనా? అండ్ ఇప్పుడు ఫ్యాక్ట్ నెంబర్ 4, మీరందరూ రొమాంటిక్ లవ్ గురించి వినే ఉంటారు, అవునా? రొమాంటిక్ లవ్, అమ్మాయి అబ్బాయి రొమాంటిక్ లవ్. కానీ నాన్ రొమాంటిక్ లవ్ అంటే ఏంటి? మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా? నాన్ రొమాంటిక్ లవ్ అనేది ఎప్పుడైనా ఫేస్ చేస్తున్నారా? లేదు.
కాదు భయ్యా, ఎవ్రీ డే ఎవ్రీ సెకండ్ మీరు పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు నాన్ రొమాంటిక్ లవ్ని ప్రతి సెకండ్ ఫీల్ అవుతున్నారు. ఎలా? మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్నారు నాన్ రొమాంటిక్ లవ్, మీ ఫ్రెండ్స్తో ఉన్నారు నాన్ రొమాంటిక్ లవ్, ఈవెన్ మీరు కుక్కతో కూడా ఉండొచ్చు. మీ కుక్క మీతో ఆడుకోవచ్చు, మీరు మీ కుక్కతో ఆడుకోవచ్చు. దాని మీద మీకు ప్రేమ ఉంటుంది, కానీ అది రొమాంటిక్ లవ్వా? కాదుగా. That is called non romantic love. మీరు పెంచుకునే కుక్కనే కాదు, అది ఎటువంటి పెట్ అయినా కానీ it's a non romantic love. And fact number 5, లవ్కి ఏజ్ అనేది ఉండదు భయ్యా. ఎందుకంటే ఇప్పుడు మీ ఏజ్ ఒక 10 అనుకుందాం. ఈ ఏజ్లో మీరు మీ అమ్మని, మీ నాన్న, మీ చెల్లెలు, మీ అక్క, మీ అన్నయ్య, మీ తమ్ముడు వీళ్ళని లవ్ చేస్తారు. But we don't know actual meaning of love at that age, మనకు తెలీదు. ఓకే, మీ ఏజ్ ఒక 25 to 30 వచ్చింది, మీ వైఫ్ని లవ్ చేస్తారు. మీ ఏజ్ ఒక 50 వచ్చింది, ఇప్పుడు ఎవరిని లవ్ చేస్తారు? మీ పిల్లల్ని లవ్ చేస్తారు. సో మీకు ఏజ్ పెరిగే కొద్దీ మీ లవ్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ వేస్లో పోద్ది. But each and every point you are getting is love. మీ పిల్లల మీద కావచ్చు, మీ తల్లిదండ్రుల మీద కావచ్చు, అండ్ మీ మీద మీకు కూడా కావచ్చు, ఒక వస్తువు మీద కూడా కావచ్చు. Each and everything is love. Okay, and fact number 7, to be frank చెప్తున్నాను, కొన్ని స్టడీస్ కూడా చెప్తున్నాయి, లవ్లో ఉన్న వాళ్ళకి స్ట్రెస్ లెవెల్స్ తగ్గిపోతాయి. అండ్ వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ ఎంత కంట్రోల్లో ఉంటాయంటే వాళ్ళు అంత అందంగా లవ్ చేసుకుంటున్నారని అర్థం. They are not getting any kind of stress in their life. ఒక దాని గురించి ఆలోచించట్లేదు, ఏదన్నా ఉంటే కలిసి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటున్నారని అర్థం. అండ్ లవ్లో ఉన్న వాళ్ళకి ఇంకో విషయం ఏంటంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయంట. అండ్ ఎందుకంటే వాళ్ళ హార్మోన్స్ వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్తో they are going to fight with them, కొట్టుకుంటాయి రెండు. ఎందుకంటే అతన్ని హ్యాపీగా ఉంచేదానికి హార్మోన్స్ యూజ్ అవుతున్నాయి, స్ట్రెస్ని రెడ్యూస్ చేస్తున్నాయి. ఓకేనా? సో రిలేషన్షిప్లో ఉండొచ్చు, సో ఉంటే మనకి ఇలాంటివన్నీ జరుగుతాయి. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 7, లవ్లో ఉన్న వాళ్ళకి హార్ట్ చాలా బాగా వర్క్ చేస్తుంది. ఎందుకంటే పాజిటివ్ లవ్ అనుకోండి, మన హార్ట్ హెల్త్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. హార్ట్ అటాక్ రాకుండా, ఆ రిస్క్ లేకుండా చాలా మంచిగా మన హార్ట్ బీట్ ఉంటుంది. బ్లడ్ ప్రెషర్ ఉండదు, హార్ట్ డిసీజెస్ ఉండవు. అండ్ ఎంత బాగుంటుందంటే, ఇప్పుడు మీరు కావాలంటే చూసుకోండి, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఇలాంటి ఫేస్ చేసే ఉంటారు. వాళ్ళు కొంచెం హెవీగా రిస్క్ లేకుండా మంచిగా హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. బట్ వాళ్ళకి ఎక్స్ట్రా కల్చరల్ యాక్టివిటీస్ అంటే మనం ఏం చేయలేం. But if you are good అంటే వాళ్ళ హెల్త్ గురించి వాళ్ళు టేక్ కేర్ తీసుకుని ఉంటే, అంటే వాళ్ళు డ్రింక్ చేయకుండా స్మోక్ చేయకుండా ఉంటే అండ్ వాళ్ళు ఒక మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఉంటే వాళ్ళకి ఎటువంటి డిసీజెస్ లేకుండా ఉంటాయి. బట్ వాళ్ళు నిజంగా లవ్లో ఉంటే, ఇటువంటి అలవాట్లు లేకుండా లవ్లో ఉంటే వాళ్ళకి నిజంగా హార్ట్ డిసీజెస్ రావు. 0%, 0%, 1% కూడా కాదు, వాళ్ళకి 0% అసలు హార్ట్ డిసీజెస్ అని రావు. ఓకేనా? అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 8, ఇది ఏంటంటే చాలా మందికి ఇది ఒక డిజీజ్ లాంటిది, అడిక్షన్. అబ్బా, లవ్ అంటే అడిక్షన్ అయిపోద్ది చాలా మందికి. ఇప్పుడు కొంతమంది కొకైన్ తీసుకుని ఉంటారు, కొంతమంది హెరాయిన్ తీసుకుంటారు, కొంతమంది సిగరెట్స్ తాగుతారు, కొంతమంది డ్రింకింగ్స్ అలవాట్లు ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే అడిక్షన్స్. యాక్చువల్గా ఈ అలవాట్లు అడిక్షన్స్ అందరికీ. అదేవిధంగా లవ్ కూడా ఒక అడిక్షనే. ఎట్లా వాడికి అది అలవాటు అయిపోద్ది, వాడి లైఫ్లో ఒక భాగం అయిపోద్ది. డైలీ రొటీన్ లైఫ్లో ఒకే పని మనం ఒక 100 రోజులు చేసామంటే 101వ రోజు అదే చేయాలనిపిస్తుంది. That is called addiction. మనం దానికి అడిక్ట్ అయిపోయాం. సో లవ్లో ఉండేవాళ్ళు వాళ్ళ రిలేషన్ని ఇలా కూడా చూసుకుంటారు. But take care about yourself guys. Addiction కావాలి, బట్ మీరు డీప్ అయిపోవద్దు, బాగా డీప్ అయిపోవద్దు. ఓకేనా? Fact number 9. Okay, మనకి ఈ లవ్ ఎలాంటిదంటే మనుషుల మీదే కాకుండా ఇంకొన్ని విషయాలు ఉన్నాయి, అవి ఇప్పుడేందో తెలుసుకుందాం. ఇప్పుడు నాకు చిరంజీవి అంటే చాలా ఇష్టం. తర్వాత కొంతమంది తర్వాత ఇప్పుడు జనసేన పార్టీ అండ్ ఎత్తుకోండి జనసేన పవన్ కళ్యాణ్, వైఎస్ఆర్సీపీ జగన్. సో వీళ్ళందరూ లీడర్స్. వీళ్ళు ఏంటంటే పెద్దవాళ్ళు, ఆర్టిస్ట్ అనొచ్చు, బట్ జగన్మోహన్ రెడ్డి గారిని వద్దు కానివ్వండి. అండ్ సినిమా యాక్టర్స్ని తీసుకుందాం, ఎందుకంటే వీళ్ళు ఆర్టిస్టులు. వీళ్ళంటే మనకి ఇష్టం, మనకి వాళ్ళంటే ఇష్టం, ఎందుకంటే వాళ్ళ మీద లవ్ మనం చూపిస్తాం. ఇది ఒక రకమైన లవ్, ఆర్టిస్ట్ పైన ఉండేది ఒక లవ్. ఇప్పుడు ఒక మనిషి మనకు కనపడ్డు, అతని రాతలు మనకు కనపడతాయి. లైక్ ఒక కవిత అనుకోండి, నాలో నువ్వు కనపడతావని అద్దం వైపు చూస్తుంటే ప్రాణం పోతుంది, నాలో లేవని తెలిసినా అర్థం కావట్లేదేంటి, నీతో ఉండే ప్రతిక్షణం గుర్తుకు వస్తుందే, పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ పిచ్చోన్నవుతున్నా, ఎంతసేపు ఆలోచించినా ఆశ తీరనంటుంది, ఏదో తెలియని బాధ మనసులోన ప్రియతమా అనే ఇలాంటి ఒక కవిత ఉందనుకోండి. దీన్ని ఎవడన్నా చదివేసి ఆ కవితకి ఫ్యాన్ అయిపోతాడు. That is called love. అంటే ఆ కవితని అంత ఇష్టపడతాడు. ఇది ఈ కవిత ఈ రాసేవాడి పైన చూపించే లవ్ ఒక రకంగా ఉంటుంది. ఇంకొకరు మ్యూజిక్. ఇప్పుడు నాకు ఆరెంజ్ మూవీ సాంగ్స్ అంటే పిచ్చ ఇష్టం. సో ఈ సాంగ్స్ని ఇష్టపడేటప్పుడు ఆ మ్యూజిషియన్ని లవ్ చేస్తారు, ఆ మ్యూజిక్ని లవ్ చేస్తారు. ఈ ఏంటంటే మనకి ఇన్స్పైరింగ్ లవ్. వీటన్నిటిని ఏంటంటే ఈ జస్ట్ నార్మల్ లవ్ కాదు, ఇది ఇన్స్పైరింగ్ లవ్ అంటారు దీన్ని.
ఇవన్నీ క్యాజువల్. బట్ ఇప్పుడు చెప్పే లవ్ ఏంటంటే చాలా పాతది. వరల్డ్ ఎంత పాతదంటే ఫస్ట్ మనిషి పుట్టుంటాడు చూసారా, ఎప్పుడు పుట్టాడో తెలియదు ఫస్ట్ మనిషి, దాని గురించి నాకు అసలు తెలీదు. అక్కడ మొదలైంది భయ్య ఫస్ట్ లవ్. ఎవరిని లవ్ చేశాడో తెలీదు. ఆ రోజు నుంచి ఈ రోజు మీరు ఈ వీడియో చూస్తున్న ఈ సెకండ్ వరకు మనిషి లవ్ చేస్తూనే ఉన్నాడు, లవ్ చేస్తూనే ఉన్నాడు, లవ్ చేస్తూనే ఉన్నాడు. ఇప్పటికీ కొన్ని కోట్ల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు నాకు తెలీదు, మనిషి అనేవాడు లవ్ లేకుండా బ్రతకలేడు. కావాలంటే చెక్ చేసుకోండి, ఈవెన్ నువ్వైనా కూడా అంతే, ఓకేనా? సో ఈరోజు మనం మాట్లాడుకున్నాం top 10 interesting facts about love. ఇందులో మీకు ఏది బాగా నచ్చిందో కింద కామెంట్ అయితే చేయండి. మీకు ఈ ఎక్స్ప్లెనేషన్ నచ్చుంటే దాని గురించి కూడా కామెంట్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే దాని గురించి కామెంట్ చేయండి. So thank you so much for watching Arjun Palwai YouTube channel. See you soon.